త్రోవలకు వెలుగునై ఉన్నది గనుక దయచేసి ఆయన మాట మీద మనము లక్ష్యం ఉంచుదాం. దేవుడు మనందరితో ధారాళముగా మాట్లాడి మనందరినీ బలపరచునుగాక. ఆమేన్. చూడండి, 55వ అధ్యాయములో 6వ వచనములో ఒక ప్రాముఖ్యమైనటువంటి మాట వ్రాయబడింది. యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదుకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనుడి. చూడండి, 6వ వచనములో వ్రాయబడినటువంటి మాట, అక్కడ కొన్ని విషయాలు ప్రాముఖ్యంగా మనకు కనబడుతున్నాయి. మొదటిగా దేవుడు. ఎవరండి? దేవుడు. రెండవదిగా కాలము, మూడవదిగా వెతకడం, నాలుగవదిగా ఆయనను వేడుకోవడం. చూడండి, ఈ నాలుగు రకాలైనటువంటి సందేశాలు అక్కడ మనకు కనబడుతున్నాయి. ఈ నాలుగు రకాలైనటువంటి సందేశాల్లో నుండి నేను రెండు రకాలైనటువంటి మాటలు మీతో పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నా. చూడండి, అక్కడ వ్రాయబడినటువంటి మాటలలో ప్రాముఖ్యమైనటువంటి మాట, యెహోవా మీకు దొరుకు కాలముందు ఆయనను వెతకండి. అనగా ఇక్కడ సమయాన్ని గూర్చి మాట్లాడుతున్నాడు. కాలము, సమయము, దినము, రోజు, వారము, గంట, నిమిషము, సెకను, సెకండ్ తర్వాత ఏముంది? మిల్లీ సెకను. జాగ్రత్తగా వినాలి. సమయమును గూర్చి మనము నేర్చుకుంటున్నప్పుడు నిజంగా ఈ సమయమునకు మనకు సంబంధం ఏంటి? ఏదైనా ఒక విషయం మనం నేర్చుకుంటే ఆ విషయానికి మనకు సంబంధం లేకుండా మనము ఆ విషయమును గూర్చి ఎంత నేర్చుకున్నా ప్రయోజనం లేదు. మరి ఈరోజు సమయమును గూర్చి నేర్చుకుంటున్నాం, సమయానికి మనకు ఏమైనా సంబంధం ఉందా అనేటువంటి విషయాన్ని కూడా మనం ఆలోచన చేయాలి. దేవుని యొక్క లేఖనంలో వ్రాయబడినటువంటి మాట ఏమిటంటే, ఆయన దొరికే కాలమునందు ఆయన మీరు ఏం చేయాలంట? వెతకాలి. ఈరోజు దేవుణ్ణి వెతికేటువంటి పరిస్థితి మనకు ఎందుకు వచ్చింది? దేవుణ్ణి వెతకవలసినటువంటి అవసరం ఏముంది? ఆయన ఎందుకు వెతకాలి మనం? దేవుణ్ణి వెతకవలసినటువంటి ఆవశ్యకత మానవునికి ఎందుకు ఏర్పడింది అంటే, ఒకానొక సమయములో ప్రతి చల్లపూట కూడా దేవుడు తన పోలికలో తన స్వరూపములో చేయబడినటువంటి మానవులతో ఆయన సహవాసం చేస్తూ ప్రతి చల్లపూట వారితో గడిపేవాడు. వారికి దేవుణ్ణి వెతికేటువంటి పరిస్థితి కానీ, దేవుణ్ణి వెతికేటువంటి అవకాశం కానీ వారికి లేదు. ఎందుకంటే దేవుడు వారితోనే ఉన్నాడు. జాగ్రత్త మీరు గమనించండి. నీవు నేను కూడా దేవుణ్ణి ఎందుకు వెతకాలి అంటే, ప్రాముఖ్యంగా దేవుని యొక్క లేఖనాలు మనతో మాట్లాడుతున్నాయి. మానవుడు పాపమునకు దాసుడు అవ్వడం వలన దేవునికి దూరం అయిపోయాడు. ఏమైపోయాడండి? దూరం అయిపోయాడు. దేవునితో సహవాసం చేసేటువంటి వ్యక్తి, దేవునితో కలిసి ఉండేటువంటి వ్యక్తి, దేవునితో నిత్యము కూడా మాట్లాడేటువంటి వ్యక్తి ఏమైపోయాడంటే దేవునికి దూరం అయిపోయాడు. ఆరాధన అనేటువంటి ఒకే ఒక మాటను మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తే, నిన్ను నన్ను అడిగితే మనం వెంటనే చెప్తాం, లోకరీతిగా ఆరాధన అనగా నిలవబడి దేవుని వాక్యాన్ని చదివి గట్టిగా ఉజ్జీవంగా పాట పాస్టర్ గారు పాడుతున్నప్పుడు మనం పాల్గొనడం, ఇది ఆరాధన, అంతేనండి, ఇది ఆరాధన. కానీ బైబిల్ ఇస్తున్నటువంటి అర్థం ఏమిటి అంటే, ఆరాధన అనగా గ్రీకులో ఒక పదం వాడబడింది. ఆ పదం ఏమిటంటే ముద్దు పెట్టుకోవడం. ఏం పెట్టుకోవడం? ముద్దు పెట్టుకోవడం. మరి ఎవరిని ముద్దు పెట్టుకోవాలి అంటే సాక్షాత్తు మనం ఆరాధిస్తున్నటువంటి యేసయ్యను మాత్రమే మనం ఏం చేయాలి? ముద్దు పెట్టుకోవాలి. మరి ముద్దు పెట్టుకోవాలి అంటే ఈ ముద్దు ద్వారా చాలా విధాలుగా ప్రయోజనం ఉంది, ఆదరణ కలుగుతుంది. ఈ ముద్దు ద్వారా మన యొక్క ప్రేమను వ్యక్తపరచగలం. ఈ ముద్దు ద్వారా మన యొక్క గౌరవాన్ని వ్యక్తపరచగలం. ఈ ముద్దు ద్వారా ఒక వ్యక్తిని ఘనముగా హెంచచ్చు. ఈ ముద్దు ద్వారా అనేక విధాలైనటువంటి ఆలోచనలు ఉన్నాయి. అయితే దేవునికి ముద్దు పెట్టుకోవాలంటే మనం ఏం చేయాలంటే దేవునికి దగ్గరగా వెళ్ళిపోవాలి. ఏం చేయాలండి? దూరంగా ఉన్నాం అనుకోండి, ఆ ముద్దులో ప్రయోజనం లే. ఒక వ్యక్తిని, ఒక తల్లి ఒక కుమారుని ముద్దు పెట్టుకుంటా ఉన్నది ఆదరణకరమైనటువంటి ముద్దు, తన యొక్క ప్రేమను వ్యక్తపరుస్తూ ముద్దు పెట్టుకుంటూ ఉంది. ఈ ముద్దుని ఆమె వ్యక్తపరచాలి అంటే కుమారుని ఏం చేయాలండి? చేతుల్లోనికి తీసుకోవాలి. ఏం చేయాలి? చేతుల్లోనికి తీసుకొని ఆ కుమారునికి ముద్దు పెట్టాలి. అయితే జాగ్రత్త గమనించండి, దేవునికి మనం ముద్దు పెట్టాలనుకుంటున్నాం గనుక మనము దేవునికి సమీపముగా ఉండాలి, దేవునికి దగ్గరగా ఉండాలి. ఇది నిజమైనటువంటి ఆరాధన అని బైబిల్ మనకు జ్ఞాపకం చేస్తా ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. అక్కడ ప్రాముఖ్యంగా వ్రాయబడినటువంటి మాట ఏమిటంటే, ఆయన మీకు దొరుకు కాలమునందు ఆయనను మీరు ఏం చేయాలి? వెదకాలి, వెదకాలి, వెదకాలి. చూడండి, కాలమును గూర్చి బైబిల్ లేఖనాలు మనము చదువుతూ ఉన్నప్పుడు ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం ఇక్కడ అన్నాడు, ఆయన దొరికే కాలం అన్నాడు. అలాగనే ప్రసంగి గ్రంథములు అంటాడు 12వ అధ్యాయములో 1వ వచనములు అంటాడు, ఒక మంచి మాట అక్కడ వ్రాయబడింది, దుర్దినములు రాకముందే. చూడండి ఏమన్నాడండి ఇక్కడ? అక్కడ యెహోవా దొరికే కాలమునందు ఆయన వెతకమన్నాడు. ఇక్కడ అంటున్నాడు దుర్దినములు రాకముందే. దేవుణ్ణి ఎందుకు వెతకాలి ఆయన దొరికే కాలమునందు అంటే, రాబోయే దినాలు ఎలాంటివి అంటే దుర్దినాలు. ఏం దినాలండి? దుర్దినాలు. ఈరోజు ఒకవేళ నీవు నేను కూడా ఒక మంచి కార్యమును చెయ్యాలి అని అనుకున్నప్పుడు, ఒక మంచి కార్యము కొరకు, ఒక మంచి రోజు కొరకు వెతుకుతున్నావు చూడండి, ఒక మంచి సమయం కొరకు వెతుకులాడుతున్నావు చూడండి, ఒక మంచి దినము కొరకు వెతుకులాడుతున్నావు చూడండి, ఒక మంచి తేదీ కొరకు వెతుకులాడుతున్నావు చూడండి. ఆ మంచి తేదీని గూర్చి, ఆ మంచి దినమును గూర్చి, ఆ మంచి రోజును గూర్చి మాట్లాడుతున్నాడు. దుర్దినములు అనేటువంటి వాడుకను అక్కడ పలుకుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఏం దినాలు అన్నాడండి? దుర్దినాలు. దీనికి అర్థం ఏమిటి అని అంటే మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తే ఇక్కడ అంటున్నాడు 12వ అధ్యాయం 1వ వచనములో, దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే, తేజస్సునకు సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా రాకముందే, నీ బాల్య దినములు యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో. జాగ్రత్తగా వినాలి మీరు.
ఏం చేయాలంటే మన సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోవాలి. రాత్రి దైవ సేవకులు మాట్లాడినట్లుగా వయసు అంతా అయిపోయిన తర్వాత ఏమంటారు? హరే రామ హరే కృష్ణ. వయసు అంతా అయిపోయిన తర్వాత పిల్లలకు నువ్వు అక్కర్లా, అప్పుడు నీ భర్తకు నువ్వు అక్కర్లా, నీ తోబుట్టుకులు నువ్వు అక్కర్లా, ఎవరు కూడా నిన్ను పట్టించుకోరు. పట్టించుకోలేనప్పుడు పట్టించుకునే ఒక దేవుడు ఉన్నాడని ఎప్పుడు గుర్తొస్తాడంట? అందరూ పట్టించుకుంటే మనల్ని పట్టించుకున్న దేవుణ్ణి మనం పట్టించుకోం. చూడండి ఎంత బాధాకరమైనటువంటి విషయము. గనుక నీ బాల్య దినముల యందు ఏం చేయాలి? నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో. ఇక్కడ మాట్లాడుతున్నటువంటి శ్రేష్టకరమైనటువంటి మాట ఏమిటంటే, దినములు దుర్దినములు రాకముందు, అంటే రాబోయేటువంటి దినములు మంచివి కావని మాట్లాడుతున్నాడా? దేవుడు అన్నాడు మొదటిగా మొదటి దినమును చేసినప్పుడు ఆ మొదటి దినమును గురించి మాట్లాడాడు, ఇది మంచిది. రెండవ దినమును చేసినప్పుడు ఆయన మాట్లాడాడు, ఇది మంచిది. చూడండి, ఇంక ముహూర్తాలు ఉండకూడదు. ఈ రోజు మంచిది యేసయ్యే చెప్పాడు, దేవుడే చెప్పాడండి, దేవాతి దేవుడే చెప్పాడు, ఇది మంచిది. ఆయన ప్రతిరోజును కూడా మంచిదానిగా ఈ భూమి మీద ఆయన నిర్ణయించాడు. ఆయన నిర్ణయించినటువంటి రోజును మంచిది కాదని మనం ఎలా చెప్పగలం? సాక్షాత్తు దేవుడే ఇది మంచిది అని చెప్పినప్పుడు, సాక్షాత్తు దేవుడే ఆ దినమును దీవించినప్పుడు, సాక్షాత్తు దేవుడే ఆ దినమును ఆశీర్వదించినప్పుడు ఇది మంచిది కాదని మనం ఎలా చెప్పగలం? అంతటి ధైర్యం మనకు ఎక్కడది అని నేను ప్రశ్నిస్తున్నాను. జాగ్రత్తగా మీరు వినండి. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ అంటున్నాడు దుర్దినములు రాకముందే, అనగా రాబోయే దినముల గురించి మాట్లాడుతున్నాడు. ఆ దినములలో ఉండేటువంటి మనుష్యుల యొక్క ఆలోచనలు జాగ్రత్తగా విన్నా. దుర్దినములు అనగా రాబోయే దినములలో వారికి ఎదురయ్యేటువంటి పరిస్థితులు. చాలాసార్లు మనం సాక్ష్యం చెప్పినప్పుడు ఆ పోయిన 2023 సంవత్సరం నాకు అంతగా బాలేదు అంటాం. ఒకడు వచ్చి ఏమంటాడు, ఆ సంవత్సరం నాకు చాలా బాగుంది అంటాడు. ఇప్పుడు మంచిదంటారా చెడ్డదంటారా? ఒకడు కరువు వచ్చింది, ఇంకొకడికి ఏమొచ్చిందంట? ఆశీర్వాదం, సమృద్ధి వచ్చింది. అయితే జాగ్రత్త గమనించండి, ఈ యొక్క వాడిక పలకబడినటువంటి విధానం ఏమిటంటే, రాబోయే దినాలలో కరువు దినాలు ఉన్నాయి. రాబోయే దినాలలో దేవుని యొక్క మాట కానీ దేవుని యొక్క వాక్కు కానీ అంతగా వినబడేటువంటి సమయం ఉండదు. అవి భయంకరమైనటువంటి దినాలు అని ఒక విధానంలో మాట్లాడుతున్నాడు. అలాగనే రాబోయే దినాలలో మనుషుల్లో ఉండేటువంటి ప్రేమ ఏమవుతుందంటే చల్లారిపోద్ది. ఏమవుతుందండి? మనుషుల యొక్క ఆలోచనలు మారిపోతాయి. తల్లి అంటే బిడ్డకు ప్రేమ ఉండదు, బిడ్డ అంటే తల్లికి ప్రేమ ఉండదు, భార్య అంటే భర్తకు ప్రేమ ఉండదు, భర్త అంటే భార్యకు ప్రేమ ఉండదు. వారి యొక్క వ్యక్తిగత జీవితాన్ని వారు కొనసాగిస్తారు కానీ వారి కొరకు వారే బ్రతుకుతారు. స్వలాభము కొరకు బ్రతికేటువంటి దినాలు రాబోతున్నాయి అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనము జాగ్రత్తగా చదవగలుగుతున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. అంటే మానవుని యొక్క జీవితం ఎలా చేయబడుతుంది అంటే కఠినపరచబడుతుంది.
ఏం చేయబడుతుందంట? బండ పారిపోతుంది, కఠినపరచబడుతుంది. ఆ దినాలు రాకముందే దేవుడు మీకు సమీపములో ఉన్నాడు గనుక సమీపములో ఉండేటువంటి దేవుణ్ణి మీరు ఏం చేయాలంటే ఆయనను వెదకడం ప్రారంభించాలి, ఆయనను స్మరణకు తెచ్చుకోవాలి. ఏం చేయాలండి? స్మరణకు తెచ్చుకోవాలి. ఎప్పుడు కూడా మీ యొక్క హృదయాలలో ఆయన మెదులుతూ ఉండాలి. ఇంకా ఈ ప్రసంగి గ్రంథములో చాలా శ్రేష్టకరమైనటువంటి మాటలు మాట్లాడతాడు. 12వ అధ్యాయము 6వ వచనం ఒకసారి చదువుకుందాం. వెండి త్రాడు విడిపోవును. చూడండి, ఎందుకు మన బాల్య దినముల యందు మన దేవుణ్ణి మనము స్మరణకు తెచ్చుకోవాలంటే ఇక్కడ అంటున్నాడు, వెండి త్రాడు విడిపోవును, బంగారు గిన్నె పగిలిపోవును, దార యొద్ద కొండ పగిలిపోవును, బావి యొద్ద చక్రము పడిపోవును, మన్నైనది వెనకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. చూడండి, ఈ రెండు వచనాలు కూడా మనకు జ్ఞాపకం చేసేది సమయము చాలా సమీపముగా, సమయము చాలా కొద్దిగానే, సమయము చాలా తగు మాత్రములోనే ఉంది. ఈ రెండు వచనాలు మనకు జ్ఞాపకం చేసేది ఏది నీది శాశ్వతంగా, నీవు త్వరలోనే వెళ్ళిపోవా. దేవుడు తాను నీకు ఇచ్చినటువంటి ఆత్మను మరలా నీవు విడిచిపెట్టాలి. ఇక్కడ అంటున్నాడు, వెండి త్రాడు ఏమవుతుందండి? నీకును నీ ప్రాణానికి, నీ యొక్క శరీరమునకు ఆత్మ వెండి త్రాడు వలె కట్టబడినప్పుడు ఆ వెండి త్రాడు ఏమవుతుందంటే తెగిపోయేటువంటి సమయం రాబోతా ఉంది. ఈరోజు నీ ఆత్మ నీ దేహములో ఉన్నంత కాలము కూడా నీవు సశరీరునిగా ఈ భూమి మీద నీవు నివాసం చేస్తున్నావు, ఫలానా వ్యక్తిగా పిలువబడుతున్నావు, ఘనతను పొందుకుంటున్నావు, అనేక మంది ఎదుట నీ నామము ఉచ్చరించబడుతూ ఉంది. అయితే ఈ ఆత్మ ఈ దేహాన్ని విడిచిపెట్టే మరో క్షణములోనే నిన్నెవరు కూడా అక్కర్ర చెయ్యరు. నిన్ను శవము అనేటువంటి మాటతో ఉచ్చారణ వారు పలుకుతారు. అది చాలా భయంకరము. రెండు త్రాడు ఏమవుతుందంటే నీకును అలాగనే నీ ఆత్మకును ఉండేటువంటి ఆ త్రాడు ఏమవుతుందంటే తెగిపోతుంది. బ్రతుకు అనేటువంటి కొండ ఏమవుతుందండి? పగిలిపోతుంది. ఆ బ్రతుకు అనేటువంటి కొండ పగిలిపోయిన తర్వాత నీవు నిర్జీవమైపోతావు. అలాగనే అంటున్నాడు, బావి యొద్ద చక్రం, ఇంకా బావిలో మరల తోడుకోవడానికి నీకు వీలుండదు, అవకాశం ఉండదు. బావిలో తోడుకునేటువంటి అవకాశం ఉండదు. మన్నైనది వెనకటి వల్ల ఏమైపోతుందంట? మట్టికి చేరిపోతుంది. కనుక దుర్దినములు రాకముందే నీ సృష్టికర్తను నువ్వేమి చేయాలి అంటే స్మరణకు తెచ్చుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, యెహోవా దొరుకు కాలమునందు మొదటిగా మనం చదివాం, ఆయన మనం ఏం చేయాలండి? వెతకాలి. రెండవదిగా దుర్దినములు రాకముందే నీ సృష్టికర్తను ఏం చేయాలి? స్మరణకు తెచ్చుకోవాలి. మూడవదిగా దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుతూ ఉన్నప్పుడు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 15వ వచనం. 5వ అధ్యాయం 15వ వచనం. దినములు చెడ్డవి గనుక. చాలండి, చూడండి, యెహోవా దొరకు కాలమునందు ఆయన్ను వెతకమన్నాడు మొదటిగా. రెండవదిగా దుర్దినములు రాకముందే నీ సృష్టికర్తను ఏం చేయాలి? స్మరణ. ఇప్పుడు మూడవదిగా అంటున్నాడు దినములు చెడ్డవి గనుక. ఇందాక నేను చెప్పాను కదా, రాబోయే దినాలు, ఇప్పుడు ప్రస్తుతం అందున్నటువంటి దినాలు, ఆ దినాల్లో మనకు ఎదురయ్యేటువంటి పరిస్థితులు, ఆ పరిస్థితుల్లో మానవుని యొక్క జీవన శైలి, మానవుని యొక్క ఆలోచనలు, కఠినంగా ఉండేటువంటి ఆలోచనలు, మానవునిలో ప్రేమ చల్లారిపోయేటువంటి విధానము, వీటన్నిటినీ కూడా జ్ఞాపకం చేసుకుని భక్తులు మాట్లాడుతున్నారు. అబ్బాయి, ఈ దినములు చాలా చెడ్డవి, ఈ దినములు చాలా భయంకరంగా ఉన్నాయి, ఈ దినములలో మనుష్యులలో ప్రేమ చల్లారిపోయింది, ఈ దినములలో ఆప్యాయత కరువైపోయింది, ఈ దినములలో ఒకని మీద ఒకడు నింద మోపుతున్నాడు. ఈ దినములు ఎలాంటివి అంటే అసూయలు కలిగినటువంటి దినాలు. ఈ దినములు ఎలాంటివి అంటే ఒకడు బాగుపడితే ఒకడు చూడలేనటువంటి దినాలు. ఈ దినములు ఎలాంటివి అంటే సంఘముగానే కూడుకుంటారు కానీ ఆ సంఘములోనే అనేక మందిని దిగజార్చేటువంటి పరిస్థితుల్లో ఉండేటువంటి దినాలు. ఈ దినములు ఎలాంటివి అంటే గొప్పతనాన్ని కోరుకునేటువంటి దినాలు. ఈ దినములు ఎలాంటివి అంటే మాకు మేమే గొప్పవారమని చెప్పుకునేటువంటి దినాలు. ఇలాంటి దినాలు రాబోతున్నాయి, దినములు చెడ్డవి గనుక అన్నాడు. చూడండి, రెండవదిగా మన టాపిక్ ఇక్కడ మనము నేర్చుకునేటువంటి టాపిక్ ఏమిటంటే, మీరు సమయమును పోనీయక ఏం చేయాలా? దుర్దినాలు గనుక యెహోవా దొరుకు కాలముందు ఆయన్ని వెతుకుతూ, దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక మనం ఏం చేయాలండి? సద్వినియోగం చేసుకోవాలి. అంటే సమయం చాలా విలువైనది. ప్రతి గంట దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆయుష్ అంతా చాలా విలువ కలిగినదండి. ఈరోజు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాం అనుకోండి, ఆ డాక్టర్ గారు ఆయనకు ఉండేటువంటి స్టేజ్ని బట్టి, ఆయన చదివినటువంటి మెడిసిన్ బట్టి, ఆయన నేర్చుకునేటువంటి విధానమును బట్టి ఒక ఫీజు ఆయన ఖచ్చితంగా, ఒక పేషెంట్ని చూస్తే ఒక డాక్టర్ 300, ఒక డాక్టర్ 400, ఒక డాక్టర్ ఆయనకు ఉండేటువంటి స్థాయిని బట్టి 1000 రూపాయలు ఫీజు చేస్తాడు. ఎందుకో తెలుసా? ఆయన ఒకే సందేశాన్ని ఇస్తున్నాడు, అబ్బాయి నా సమయము చాలా విలువైనది. ఏమంటున్నాడండి? ఒక గంట నేను నీతో స్పెండ్ చేయాలంటే నీవు నాకు దానికి అదులుగా 1000 రూపాయలు ఇవ్వాలి. ఇలా చేయి పట్టుకొని చూశారనుకో, ఒక 10 నిమిషాలు నువ్వు నాకు 300 ఫీజు కట్టాలి. ఏం కట్టాలి అంటే నా సమయం చాలా విలువైనది అనేటువంటి ఒక సందేశం అక్కడ ఇవ్వబడతా ఉంది. కనుక ఈ సమయము ప్రతి ఒక్కరి దృష్టిలో చాలా విలువ కలిగినది. ఈ సమయం చాలా కొద్దిగా ఉన్నది కనుక ఈ సమయాన్ని మనము వినియోగించుకోవాలి.
దీన్ని మనం కాపాడుకోవాలి. సమయమును పోనీయకుండా దాన్ని మనం సద్వినియోగం చేసుకున్నప్పుడు నిజంగా ఎలా ఉంటామంట? అజ్ఞానుల వలె కాదంట, జ్ఞానుల వలె దేవుడు నిన్ను నిలవబెట్టబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సమయం చాలా విలువైనది. దేవుని యొక్క వాక్యాన్ని వినేటువంటి సమయం, దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకునేటువంటి సమయం, దేవుని యొక్క వాక్యమునకు నీవు విలువనిచ్చేటువంటి సమయం. ఆ సమయం ఏదైతే ఉందో నేను నమ్ముతా ఉన్నానో, యేసయ్య తన రాకడలో అడుగు పెట్టే సమయం ఏదైతే ఉన్నదో ఆ సమయమున నీవు నేర్చుకునేటువంటి సమయం అంతా కూడా నీవు దేవునికి ఇవ్వగలిగితే ఖచ్చితంగా నేను నమ్ముతా ఉన్నాను, అదే మేఘాల మీద నా యేసయ్య నిన్ను నన్ను తీసుకొని వెళ్ళిపోబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మన విశ్వాసముతో నమ్మాలండి. ఈరోజు మన యొక్క చెడుతనాన్ని విడిచిపెట్టకుండా, మన చెడు క్రియలను విడిచిపెట్టకుండా, మన పాపాన్ని విడిచిపెట్టకుండా నేను దేవునికి సమయాన్ని ఇస్తున్నానండి అని ఎంత చెప్పుకున్న ప్రయోజనం లేదమ్మా. ఎంత చెప్పుకున్న ప్రయోజనం లేదు. ఈరోజు నీ నా ప్రయాస ఏంటో తెలుసా? ఒకే ఒక్క ప్రయాస. ఎలాగైనా యేసు ప్రభువారు కూడా ఈ లోకంలోనికి వచ్చి ప్రయాసపడింది కూడా ఒకే ఒక ప్రయాస ఏమిటో తెలుసా? ఎలాగైనా నిన్ను ఆయన తండ్రి సింహాసనం ఎదుట నిలవబెట్టాలి. క్రైస్తవుడు నిజముగా కట్టబడాలి. ఒక క్రైస్తవుడు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకోవాలి. అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానుల వలె నడుచుకొని. ఇంకా కింద వచనాలు మనం చదివితే 17వ వచనం, ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభువు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి, మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము గలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండండి. చూడండి, ఇక్కడ సమయమును గురించి మనం చదువుతున్నప్పుడు ఖచ్చితంగా మూడు రకాలైనటువంటి మాటలు మనకు కనబడతాయి. మూడు రకాలైనటువంటి మాటలు సమయమును గురించి మనం నేర్చుకుంటున్న 15వ వచనములు అన్నాడు. 15, 16 వచనములో అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్త. చూడండి, సమయమును గూర్చి నేర్చుకుంటున్న మనమందరం కూడా ఖచ్చితంగా సమయము మనకు నేర్పించేటువంటి పాఠం జాగ్రత్తను నేర్పిస్తుంది. ఏమి నేర్పిస్తుందండి? జాగ్రత్త. కొన్ని కొన్నిసార్లు ఏదైనా ఒక పని చేసినప్పుడు, లేకపోతే ఎవరైనా మనల్ని పలానా చోటికి పిలిచినప్పుడు దాన్ని మనం మర్చిపోయామనుకోండి, మర్చిపోయిన తర్వాత సమయం గతించిపోయింది అనుకోండి, అప్పుడు మనకు మన మనస్సులో ఒక ఆలోచన వస్తుంది. ఏంటంటే, ఒకవేళ నేను జాగ్రత్తగా ఉండినా బాగుండు, ఈ సమస్య నాకు వచ్చేది కాదు అనేటువంటి ఆలోచన వస్తుంది. ఇక్కడ అంటున్నాడు, మొదటిగా సమయమును గురించి మనము నేర్చుకుంటున్నప్పుడు సమయం మనకు నేర్పించేటువంటి పాఠం ఏమిటంటే జాగ్రత్త. రెండవదిగా సమయం మనకు నేర్పించేటువంటి పాఠం ఏమిటంటే 17వ వచనములు అన్నాడు, ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభువు యొక్క చిత్తం ఏదో గ్రహించుకొనండి. రెండవదిగా గ్రహింపండి. సమయం మనకేమి నేర్పిస్తుందంటే మొదటిగా జాగ్రత్త నేర్పిస్తుంది, రెండవదిగా గ్రహించగలిగేటువంటి మనస్సును మనకిస్తుంది.
ఎలాంటి గ్రహింపు అంటే దేవుని యొక్క చిత్తం ఏదో, దేవుని యొక్క చిత్తము కానిదేదో, దేవునికి ఇష్టమైనదేదో, దేవునికి ఇష్టము కానిదేదో అనేటువంటి విషయాలన్నీ కూడా మనము గ్రహించగలుగుతాం. మూడవదిగా సమయం మనకు నేర్పించేటువంటి విషయం ఏమిటంటే 21వ వచనం అంటాడు. 21వ వచనం, క్రీస్తు నందలి భయముతో ఒక్కనినొక్కడుగు లోపడాలి. చూడండి, మూడవదిగా సమయం మనకు నేర్పించేది ఏమిటంటే భయము నేర్పిస్తుందండి. ఏమో నేర్పిస్తుందండి? భయము నేర్పిస్తుంది. మరి సమయం భయాన్ని ఎలా నేర్పిస్తుందండి అంటే, ఫలానా సమయమున ఫలానా రోజు అది నాకు ఒక పీడకలలా మిగిలిపోయింది. ఏం మిగిలిపోయిందండి? అలాంటి రోజు నా జీవితంలో నేను చూడాలనుకోవట్లే. ఇప్పుడు సమయం నీకేం నేర్పించింది? భయాన్ని నేర్పించింది. ఆ భయము నిన్ను అనుదినము కూడా సరి చేస్తా ఉంది. ఆ భయం ఏం చేస్తుందంటే అలాంటి దినముల్లోనికి మరలా నీవు వెళ్లకుండా నిన్ను జాగ్రత్త పరుస్తా ఉంది. ఆ భయం ఏం చేస్తుందంటే మరలా నీవు అలాంటి చిక్కుబడిలో చిక్కుకుండకున్నట్లుగా నిన్ను భయభక్తులు కలిగి ముందుకు కొనసాగిస్తూ నిన్ను అన్ని విషయాలు కూడా గ్రహించడానికి దేవుని యొక్క కృప నీకు తోడై ఉండి ఆ సమయము నీకు నిన్ను ముందుకు తీసుకుని వెళ్ళిపోతా ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఇక్కడ అంటున్నాడు దినములు చెడ్డవి గనుక. ఇది సమయమును గురించి మనం నేర్చుకుంటున్నాం. మొదటిగా యెషయా గ్రంథములో మనం చదివాం కదండి. యెషయా గ్రంథములో ఆయన దొరుకు కాలమునందు ఆయన్ని మీరు ఏం చేయాలండి? వెతకాలి. ఎందుకు వెతకాలి? ఎందుకు వెతుకుతారు ఒక వ్యక్తి? దొరకడం కోసం. ఎందుకు వెతకాలండి? దొరకడం కోసం. దేవుని యొక్క వాక్యం మనము చదివితే ఆయన సమీపముగా ఉన్నాడు. ఆయన ఎలాంటి వాడు అంటే ఆయన మనం పిలిస్తే పలుకుతాడు. మనము ఆయన సన్నిధానములో ప్రార్థిస్తే మన ప్రార్థన వింటాడు. ఆయన మౌనంగా ఉండేటువంటి దేవుడు కాదు, మాటలు లేనటువంటి దేవుడు కాదు, ఆయన చెవులుండి వినలేనటువంటి దేవుడు కాదు. నీవు పిలిస్తే ఆయన ఏమవుతాడండి? పలుకుతాడు. నీవు విశ్వాసముతో నమ్మాలి. యేసు ప్రభు వారు కూడా ఈ లోకంలోనికి వచ్చారు. ఆయన వచ్చి ఆయన మనకి ఇచ్చేటువంటి ఆధిక్యత ఏమిటంటే, అప్పటి వరకు కూడా నేను చాలా దినములు నేను మీకు జ్ఞాపకం చేశాను, అప్పటి వరకు కూడా ఒక వ్యక్తికి నేరుగా దేవునితో మాట్లాడేటువంటి అవకాశం లేదు. ఆ వ్యక్తి పక్షమై యాజకుడు దేవుని యొక్క సన్నిధానములోనికి వెళ్ళి బలులు అర్పించాలి, విజ్ఞాపనలు చేయాలి, ప్రార్థనలు చేయాలి. యాజకుడు ప్రజల పక్షమై దేవుని వేడుకోవాలి. కానీ యేసు ప్రభువారు ఈ లోకంలోనికి వచ్చిన తర్వాత ఆయన శిలువ మరణం ద్వారా మనకు అనుగ్రహించినటువంటి ధన్యత ఏమిటో తెలుసా? దేవాలయపు తెర రెండుగా చినిగిపోయింది. చినిగిపోయిన తర్వాత నీకు నాకు ఇచ్చినటువంటి ఆధిక్యత అబ్బా తండ్రి అని మొర్ర పెట్టేటువంటి ఆధిక్యత ఇచ్చాడు. చప్పట్లు కొట్టి ప్రభు నామమున స్తుతించాడు. నేరుగా మనమే చెప్పుకోవాలి యేసయ్యతో, అబ్బా తండ్రి అని పిలిచేటువంటి ఆధిక్యత, తండ్రి అని పిలిచేటువంటి ఆధిక్యత. అందుకని యేసు ప్రభు వారు ఒక ప్రాముఖ్యమైనటువంటి మాట పలుకుతా ఉన్నారు. ఆయన మత్తయి సువార్తలు అంటారు 7వ అధ్యాయము, మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనములు అంటారు. ఒక మంచి మాట అక్కడ వ్రాయబడింది.
అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడు మీకు తీయబడును. దీన్నే నేను చాలాసార్లు వేరొక విధంలో చెప్పిస్తాను. ఏమండి ఇదే మాట మొదటిగా ఏమన్నాడు? అడుగుడి, అడగొద్దు. చెప్పండి, మీరు ఫ్లోలో ఉన్నారు, స్పీడ్గా చెప్పాలి. అడగొద్దు, వెదకొద్దు, తట్టొద్దు, అవసరం లేదే, అంతేనండి. అడుగుడి, నాకు అత్తరు ఉంటే నేను ఏం చేస్తాను? అడుగుతాను. నాకు కావలిస్తే నేనేం చేస్తాను? చాలాసార్లు మనం అంటాం, అడగనిదే అమ్మైనా ఆకలి తీర్చదు. కానీ అడగకుండా దేవుడు అన్ని ఇస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నీ అక్కర ఏమిటో, నీ అవసరం ఏమిటో ఆయనకు తెలుసు. కానీ యేసయ్య ఒక మాదిరిని చూపించడానికి ఆయన మాట్లాడినటువంటి మాట ఏంటో తెలుసా? అడగండి, మీకేమవుతుంది? వెదకండి, వెతికిన వారికి ఏం చేయబడుతుంది? దొరుకుతుంది. కొంతమంది మాకు అవసరం లేదండి అనుకున్న వారికి వెదకరు, దొరకదు. కనుక జాగ్రత్త మీరు గమనించండి. ఎవరైతే వెతుకుతారో, ఎవరైతే వెతకడానికి ప్రయత్నం చేస్తారో వారందరూ కూడా సర్వశక్తుడైన యేసయ్యను కనుగొంటారు. దేవునికి మహిమ కలుగును గాక. వెతకడానికి ప్రయత్నం చేయాలి మనం. ఆయన దొరికేటువంటి కాలం ఉన్నది, ఆయన దొరికేటువంటి సమయం ఉన్నది, ఆయన దొరికేటువంటి దినాలు ఉన్నాయి. ఆ దినాలలో దేవుని యొక్క వాక్కు ధారాళముగా దొరికినప్పుడు భక్తుడు అంటాడు కదా, నీ వాక్యము నాకు దొరకగా నేను దానిని ఏం చేశానంట? భుజించి తిని. ఆ కింద వచనాల్లోనే అంటాడు, ఒక తండ్రి తన కుమారుడు వచ్చి తండ్రి దగ్గరకు వచ్చి చేపను అడిగితే ఏం చేస్తాడు? చేపను అడిగితే పామునిస్తాడా? రొట్టెని అడిగితే రాతినిస్తాడా? మరి వీటికంటే ఘనుడైనటువంటి పరలోకపు తండ్రి మీకున్నాడు. వీటికంటే మరి శ్రేష్టమైనటువంటి ఈవులను మనకి ఇవ్వబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. వీటికంటే శ్రేష్టమైన ఈవులు ఇవ్వబోతున్నాడు. కనుక మనకు ఏది కావాలో దేవుని ఎదుట ఖచ్చితంగా అడగాలి. దేవుని యొక్క చిత్తమునకు జోడించి అడగాలి. యాకోబు పత్రికలు అంటాడు, మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగిననో ఆయన మనకు అనుగ్రహిస్తాడు. ఈరోజు అడగమన్నాడు కదా అని అన్నీ అడిగేస్తున్నాం. దేవునికి ఇష్టం లేని అడిగేస్తున్నాం. దేవునికి మనకును కూడా దూరం పెంచేటువంటి వాటిని కూడా అడిగేస్తున్నాం. ఆమె అడుగుతుంది, అయ్యా చాలా చిన్న గుడిసెలో ఉన్నాను, ఎవరు నన్ను అక్కడికి తీసుకుని రావట్లే, ఎవరు నన్ను పట్టించుకోవట్లే, అందరూ కూడా హీనంగా చూస్తున్నారు, నాకు ఖచ్చితంగా 3 అంతస్తులు డాబా ఇస్తావా ఇవ్వా అని మందిరానికి మానేసి అలుక్కుచుంది. జాగ్రత్తగా వినాలి.
దైవ సేవకుడు వచ్చాడు. అమ్మా ఏమ్మా మందిరానికి రావట్లా అంటే ఆమె అన్నది, అయ్యా దేవుడు నా కోరిక తీర్చట్లే, ఈ పాకలో ఎంతకాలం, మంచి గృహాన్ని ఇస్తే నేను దేవుని మందిరం వచ్చేస్తానని. ఆ సేవకుడు అన్నాడు, అమ్మ ప్రార్థన చేద్దాంరా, దేవుడు ఇస్తాడు, నీ ఆశను తృప్తిపరుస్తాడు. అవునా పాస్టర్ గారు, నేను కూడా విశ్వాసంతో ప్రార్థిస్తున్నానండి. అలాగానే కొన్ని దినాలు గడవగానే 3 అంతస్తులు డాబా కట్టేసింది. ఏం చేసింది? 3. పాస్టర్ గారు అనుకున్నాడు, అమ్మ ఈమె ఇప్పుడు నుండి అయినా దేవుని సన్నిధానమునకు వస్తుంది అనుకున్నాడు. ఒక వారం గడిచిన తర్వాత అక్కడ కృతజ్ఞత కూడిక అయిపోయింది. ఆమెను గూర్చి పొగిడేశారు పాస్టర్ గారు, ఇది అది అది అని చెప్పేశారు. అన్నీ చెప్పేసిన తర్వాత వారం నుండి కనబడట్లే. కనబడకపోతే మళ్ళీ ఇంకో వారం చూశాడు, ఇంకో వారం చూశాడు. ఇంచుమించుగా 4 వారాలు అంటే నెల అయిపోయింది, రాలే. ఏ అమ్మా సువార్తమ్మా, ఎందుకమ్మా రాలేదంటే, పాస్టర్ గారు పని ఎక్కువైపోయిందండి. ఆ 3 అంతస్తులు కదండి, ఆ పైనుండి కింద వరకు తుడుచుకొని వచ్చేసరికి సమయం అయిపోతుందండి. ఏమందండి? పాకలో ఉన్నప్పుడు ఏమంది? 3 అంతస్తులు కావాలి. మరి 3 అంతస్తులు డాబాలోకి వెళ్ళిన తర్వాత పాస్టర్ గారు పని ఎక్కువైపోతుందండి, మీకు ఏం తెలుసండి మా బాధలు, మీదేటి చిన్న ఇల్లు, మాది చాలా పెద్ద ఇల్లు, మా అలాంటి ఉన్న వాళ్ళ కష్టాలు మీకు ఏం తెలుసు అని పాస్టర్ గారు అన్నదంట. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన తర్వాత కూడా మనం ఏం చేస్తామంటే అన్ని కట్టుకున్న తర్వాత మీకు ఏం తెలుసండి, దేవుడు ఎంతమంది పిల్లల్ని ఇచ్చాడు, ఈ పిల్లల్ని ఎలా సాకాలో తెలుసా? పిల్లలు లేనప్పుడు దేవుడా నాకు పిల్లలు ఇత్తనగా నీ సన్నిధికి రాను, ఈ పిల్లకి బట్టలు వేయడానికే సరిపోతుంది, ఈ పిల్లకి సోకులు చేయడానికి, వివాహం జరగకముందు అయ్యా మంచి భార్యనివ్వయ్యా అంటాడు యోసేపులు అంటాడు. అప్పుడు భార్యని ఇచ్చిన తర్వాత ఈ భార్యను రెడీ చేయడానికే సరిపోతుంది పాస్టర్ గారు అని తర్వాత ఇవన్నీ కూడా వస్తాయి. గనుక దేవుడు మొదటగా మోషేతో అన్నాడు. ఆయన మోషేతో మాట్లాడిన మాట ఏంటో తెలుసా? దాస్యుల గృహమైన ఐగుప్తు దేశముల నుండి మిమ్మల్ని విడిపిస్తున్నాను, కనాను దేశములోనికి అడుగు పెట్టిన తర్వాత మీరు మంచి ఇండ్లు కట్టుకుంటారు, మంచి గృహాలు కట్టుకుంటారు, మీ యొక్క పనులన్నీ కూడా వృద్ధిలోనికి వస్తారు. పాలు తేనెలు ప్రవహించు దేశములోనికి వెళ్ళిన తర్వాత మనస్సు మదించి నన్ను మరచిపోతారేమో జాగ్రత్త అంటున్నాడు ఆయన. మనస్సు మదించి నన్ను మర్చిపోతారేమో గనుక దేవుడు ఇచ్చిన దానిని బట్టి సమయమును పోనీయక ఏం చేయాలంట? సద్వినియోగం చేసుకోవాలి. ఒకవేళ ఈ సమయం పోయిందనుకోండి, ఈ సమయం మించిపోయిందనుకోండి, మరలా నీ జీవితంలో వెండి త్రాడు ఏమైపోద్దో తెలుసా? అని ఈ ఆత్మకు శరీరానికి ఉండేటువంటి త్రాడుగాని తగ్గిపోయిందనుకోండి, ఈ ఆత్మను మరలా ఈ శరీరములో పెట్టడం ఏ బాబు తరం కాదు, ఏ బాబు తరం కాదు. ఈ ఆత్మ మరల ఈ శరీరములో అమర్చబడాలి అంటే సాక్షాత్తు సిలువ వేయబడిన నజరేయుడైన యేసయ్య ఈ భూమి మీద అడుగు పెట్టేటువంటి సమయంలో మాత్రమే జరగబోతుంది. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. అంతటి ఆధిక్యత మనకు ప్రభువిచ్చాడు గనుక సమయం ఉండగానే మనము సరి చేసుకుందాం.